స్తోత్రం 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 స్తోత్రం. రాత్రంతా ప్రభు మనల్ని కాపాడినందుకే స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఉదయకాల సమయంలో ఆయన కృపతో మనల్ని నింపినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం. ప్రతి ఉదయములు ఆయన కృపలు నూతనము కనుక నూతనమైన కృపతో నింపునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఈ దినమంతయు కృపాక్షేమములతో మనల్ని నడుపునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం. అమూల్యములు అత్యధికములైన వాగ్దానములు ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నందుకై స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
నిన్ను విడవను ఎన్నడు ఎడబాయనని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం. చూడుము, నిన్ను నా అరచేతుల మీద నేను చెక్కి ఉన్నాను వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. భయపడకుము, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా.
దైవజనులను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
పాస్టర్ రత్నరాజు గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
సిస్టర్ గ్లోరీ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
సిస్టర్ బ్లెస్సింగ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
బ్రదర్ నిస్సిన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
బ్రదర్ ఒనేసిము సిస్టర్ పాస్లు వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
బ్రదర్ అభిషేక్ ప్రేమ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
బ్రదర్ హానోకు బ్యూలా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
బ్రదర్ నతానియేలు మస్తాన్ బి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
బ్రదర్ జాషువా రిజ్వానా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ చంద్ర హెప్సీ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ బాలు జ్యోతి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. బ్రదర్ జాన్ పీటర్ శాంతి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బ్రదర్ కృపాశేఖర్ కృపా సత్య వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ ఇనయతుల్లా ముంతాజ్ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 బ్రదర్ సంసోను కృష్ణ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ డేవిడ్ జ్యోతి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ప్రీతము దివ్య వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ అశోక్ మౌనిక వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ విజయ్ రోజా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ యాకోబు సల్లా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బ్రదర్ షాలేము సన్నిధి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ కుమార్ గారు రత్నకుమారి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ శాంతకుమారు కీర్తి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఆదాము వెన్నెల వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ రాజు రిబ్కా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ స్టెఫనో వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ నాగరాజు శ్రీదేవి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ రత్నబాబు దయా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ నోవాహు గౌతమి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ కాలేబు హెప్సీ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ లా- లాలు మిస్పా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ తులసి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ కోటేశ్వరరావు వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ జయరాజు వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ మేరీ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసు.
భాగ్యమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అన్నమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఫీబెల్ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కరుణమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సంతోషమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
తబితమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విజయమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మంగమ్మ తల్లి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సిస్టర్ ఎస్తేరు వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ కవిత వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ సునీత వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ కేజియా వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ ఆనందమేరి వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్యారి బేగం వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సంఘంలో ఉన్న యవన బిడ్డలందరినీ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ రిహానాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ శరత్, సిస్టర్ యమునాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ గ్లోరీ బ్లెస్సింగ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
Brother Olive Martinson, sister Vaidurya, Princy Ratna చెల్సీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఎబినేజర్ తిమోతిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ యశ్వంత్, సిస్టర్ జోష్న అనుషాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ జాను రాజుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
బ్రదర్ మోషే ఒలివాన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఆదా మీరజ్, సిస్టర్ హవిలాన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ అక్షయ్, సిస్టర్ జెన్నీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ వలీ సమీర్, సిస్టర్ సల్మాన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఆదిత్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ బ్రదర్ వెంకీ ప్రశాంత్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ బాబీ సిస్టర్ చిన్నారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ షడ్రక్ మేషక్ అబేద్నెగోని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ నందిని ఐశ్వర్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ ఐషుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ బబ్లు సిస్టర్ భార్గవిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ జెస్సీ పవిత్రాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ పండుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ సుమియాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సండే స్కూల్ పిల్లలందరినీ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
కెన్నీ నిదర్శన బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మిశ్రాగా ప్రణతిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిబంధన జూరియాలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కీర్తి దీప్తిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిహారిక నక్షత్రాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రణీత్ ప్రణయ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
యశ్వంత్ తేజాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అప్సనాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సాత్విక్ రిత్విక్ ప్రేమ్ సాగర్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మిధు చిన్నుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆన్లైన్ సంఘస్థులందరినీ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బాలమాధవి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
గీతాంజలి తల్లి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మహితా కిరణ్ పల్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పవనశ్రీ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
జీవ మనోహరమ్మ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అబ్రహాం గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
శారదా మేరీ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కుమార్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రత్నాంజీ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కాజాబీ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 సన్నుతి ప్రియ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హుబ్లీ నారాయణ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
వెంకటరమణ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీలిమ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విజయ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దిలీప్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అనిల్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రాణి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
లక్ష్మి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రేమలత గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కుమారి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బేబీ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
భారతి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇందిరా గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం. కృపమ్మ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రశాంత్ కుమార్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవదత్తం గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రత్నకుమారి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కృపాశ్రీవేణి గారి కుటుంబాన్ని బట్టి స్తో- స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అనిల్ కుమార్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవరాజు సుజాత గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
క్రాంతి ఝాన్సీ వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఐజాక్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అమర్చంద్ విజయ్ కుమారి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విజయలక్ష్మి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
యోసేపు గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నాగా గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆనంద కుమారి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ బెన్నీ బ్యూలా గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ సోమమ్మ సుబ్బారావు గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రోజ్మేరీ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నాగమణి గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్పృహ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
యూలా, హెప్సీ, తబిత, అప్పల నర్సయ్య వారి కుటుంబాలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆశాలత గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రజియా గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం. పర్చూరులో జరుగుతున్న మందిర నిర్మాణం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిచర్య ఇంకను అభివృద్ధి చెందులాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం. సేవకుల కుటుంబం వారి ఆరోగ్యమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇంకను పరిచర్యలో బహుబలముగా వాడబడులాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిచర్యకు విరోధంగా ఉంటున్న వారి మనసులను దేవుడు దర్శించలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిచర్యలో ఒక మంచి రన్నింగ్ టీం ని దేవుడు దయచేలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాయిద్యకారులను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆన్లైన్ పరిచర్య ఇంకను బలపరచబడలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
గుంటూరులో ఆరాధన కొరకు దేవుడు ఒక స్థలమును దయచేలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మంత్ ఎండింగ్ ఫాస్టింగ్ ప్రేయర్ని దేవుడు ఆశీర్వాదకరముగా జరిగించలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నూతనమైన ఆత్మలను సంఘంలో దేవుడు చేర్చలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిచర్యలను అవసరతలు కొరతలన్నీ దేవుడు తీర్చి సమృద్ధితో నింపులాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పాటల పరిచర్య, టీవీ పరిచర్య తిరిగి మరలా ప్రారంభించబడలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నమ్మకమైన సేవకులను దేవుడు లేవనెత్తులాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నూతనమైన బ్రాంచెస్ ని దేవుడు ఓపెన్ చేయడానికి ద్వారములు తెరచులాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
వృద్ధులు చంటి పిల్లలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
యవన బిడ్డలందరినీ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సంఘ బిడ్డలందరినీ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడు వారి చేతి పనులలో, ఉద్యోగంలో, వారి వ్యాపారములలో, ఇంకను వారు చేస్తున్న ప్రయత్నంలో వారిని సఫలము చేయలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఉదయం సాయంకాలము జరుగుతున్న ప్రార్థనల ద్వారా గొప్ప ఉజ్జీవము మార్పు కలుగులాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
లైవ్ లో మానక పాల్గొంటున్న వారి సమస్యల నుండి దేవుడు విడుదల కలిగించులాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అప్పుల సమస్యలు, వివాహం కొరకు ఎదురు చూస్తున్నవారు, గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నవారు, కోర్టు సమస్యలు, ఇంకా ఇతర ఆరోగ్య అనారోగ్య సమస్యల నుండి దేవుడు విడిపించులాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పేరు పేరున ప్రభు ఒక్కొక్క బిడ్డను దీవించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎందరిని పేర్లైతే మనము ఎత్తి స్తుతి చెల్లించి ఉన్నామో ప్రతి కుటుంబాన్ని దేవుడు కాపాడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ దిన దీవెనల చేత నింపి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ దినమంతయు బిడ్డలకి క్షేమాన్ని కలుగు చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
వారి ప్రయాణాలలో, ప్రయత్నాలలో, వారి చేతి పనులు, వ్యాపారాలన్నిటిలో కూడా దేవునికి సహాయము, కృప అనుగ్రహింపబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బైబిల్.
కీర్తనల గ్రంథము అరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనం. దేవా, నేను మొర్రపెట్టగా నా మనవి ఆలకింపుము. శత్రుభయము నుండి నా ప్రాణమును కాపాడుము. కీడు చేయువారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. ఒకడు కత్తికి పదును పెట్టినట్లు వారు తమ నాలుకలకు పదును పెట్టుదురు. యథార్థవంతులను కొట్టవలెనని చాటైన స్థలములలో చేదు మాటలను బాణములుగా సంధించుదురు. వారు భయమేమీ లేక అకస్మాత్తుగా వారిని కొట్టెదరు. వారు దురాలోచన దృఢపరచుకొందురు. చాటుగా ఊరల నొడ్డుటకు యోచించుకొనుచు మనలను ఎవరు చూ చూచెదరని చెప్పుకొందురు. వారు దుష్టక్రియలను తెలుసుకొనుటకు ప్రయత్నింతురు. వెదకి వెదకి ఉపాయము సిద్ధపరచుకొందురు. ప్రతివాని హృదయాంతరంగము అగాధము. దేవుడు బాణముతో వారిని కొట్టును. వారు ఆకస్మికముగా గాయపరచబడెదరు. వారు కూలెదరు. వారు కూలుటకు వారి నాలుకే కారణము. వారిని చూచు వారందరూ తల ఊచుదురు. మనుష్యులందరూ భయము కలిగి దేవుని కార్యములు తెలియజేతురు. ఆయన కార్యములు చక్కగా యోచించుకుందురు. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణుజొచ్చెదరు. యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు.
కీర్తనల గ్రంథము నల అరవై ఐదవ అధ్యాయం మొదటి వచనం. దేవా, సీయోనులో మౌనముగా నుండక నీకు స్తుతి చెల్లించుటే నీకు మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి. మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు. నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
మాకు రక్షణకర్తవైన దేవా, భూదిగంతముల నివాసులందరికీ దూర సముద్రము మీదనున్న వారికిని ఆశ్రయమైన వాడా, నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు. బలమునే నడికట్టుగా కట్టుకొనిన వాడై తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే. ఆయనే సముద్ర సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణచువాడు, జనుల అల్లరిని చల్లార్చువాడు. ఈ సూచక క్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు. ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితులుగా చేయుచున్నావు. నీవు భూమిని దర్శించి దాని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యము కలుగజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండియున్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తరువాత వారికి ధ్యానము దయచేయుచున్నావు. దాని దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనిమలను చదును చేయుచున్నావు. వాన జల్లుల చేత దానిని పదును చేయుచున్నావు. అది మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
Praise the Lord, praise the Lord, praise the Lord.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. మ్మ్. ఇంతవరకు ప్రభు మన స్తుతులపై ఆసీనుడిగా దిగి వచ్చినందుకే స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి కుటుంబాన్ని ఆయన కంచి వేసి కాపాడునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
చదవబడిన లేఖనాలు మన హృదయాలలో బహుగా క్రియ చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆదరణకరమైన ఆయన మాటను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ధైర్యమునిచ్చడి ఆయన మాటను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. శత్రువును వెనుకకు మళ్లించి ఆయన మాటలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కృంగిన వారిని లేవనెత్తు దేవుని మాటను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిరాధారులకు ఆధారమైన ఆయన మాటను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతిరోజు కూడా దేవుని వాక్కులతో మన హృదయాలను బలపరుచుచు ధైర్యపరుస్తూ నడిపిస్తున్నందుకై స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విశ్వాసముతోనూ నిరీక్షణతో కృతజ్ఞతతో నిండుకొను ఆయన మాటలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
మాటలు పలుకుబడుచుండగా మన హృదయాలు తెప్పరిల్లునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ దిన సేవను దేవుడు ఆశీర్వాదకరముగా మార్చున్నట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. సేవకులకి విశేషమైన కృపను, ఆరోగ్యమును, క్షేమమును అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నడువలసిన మార్గములను ప్రభువు బోధించి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రోగులుగా, బలహీనులుగా ఉన్న బిడ్డలను దేవుడు ముట్టి బాగు చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. ఆయన దయగలిగిన రెక్కలలో భద్రపరుచున్నట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. ఎందరైతే ఉదయ సాయంకాల ప్రార్థనలు మనతో కూడా ఉంటున్నారు బిడ్డలందరినీ దీవించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ చుట్టుప్రక్కల ఉంటున్న బిడ్డలందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం. ఆశతో ఆసక్తితో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి దేవుడు నూరంతల ప్రతిఫలము దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలయ్యా. తండ్రి, గడిచిన కాలమంతా మీరు మమ్మలను కాచి కాపాడి వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించే భాగ్యమును ధన్యతను మీరు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలయ్యా. తండ్రి, పగలంతా కూడా మీరు మమ్మలను కాపాడండి. మా పనులలో, మా ప్రయాణములలో మీరే తోడుగా ఉండి నడిపించండి తండ్రి. మీ ఆలోచన చొప్పున మమ్మలను నడిపించండి తండ్రి. మీకు స్తోత్రమయ్యా. ఈ సమయంలో సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోనండి. మంచి ఆరోగ్యంతో మీరు వారిని నింపండి. ఎటువంటి అనారోగ్యములు దరిచేరడానికి వీల్లేదయ్యా. మీ శక్తితో బలముతో నింపండి. వారి ప్రయాణములలో మీరే తోడుగా ఉండి నడిపించండి. సేవలో ఇంకను బహుబలంగా వాడుకోనండి తండ్రి. మీ పైన అభిషేకంతో దీవెనలతో మీరు నింపండి తండ్రి. మీకు స్తోత్రమయ్యా. తండ్రి, పర్చూరులో జరుగుతున్న మందిర నిర్మాణ విషయంలో మీ ద్వారంలో తెరుస్తున్నందుకు మీకు స్తోత్రం అయ్యా. త్వరగా స్లాబ్ వేసుకోవడానికి కావాల్సిన వాటన్నిటిని మీరు సమకూర్చండి. ఇంకా నువ్వు కొరతగా కొదువుగా ఉన్న వాటన్నిటిని మీరు తీర్చి సమృద్ధితో మీరు నింపండి అయ్యా. తండ్రి, మీకు స్తోత్రం అయ్యా. గుప్పులు ఉప్పుల వారిని, సహకరిస్తున్న వారిని, సహ సహాయం చేస్తున్న వారిని ఇంకను మీరు దీవించండి. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి తండ్రి. మీకు స్తోత్రం. గుంటూరులో కూడా మందిరం నిమిత్తం ఒక స్థలమును మీరు మాకు దయచేయండి తండ్రి. మీకు స్తోత్రం అయ్యా. పర్చూరు గుంటూరు సంఘ బిడ్డలను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోనండి. మంచి ఆరోగ్యంతో మీరు వారిని నింపండి. వారి చేతి పనులలో మీరు తోడుగా ఉండండి. వారి ఉద్యోగంలో, వారి వ్యాపారంలో మీరే తోడుగా ఉండి నడిపించండి తండ్రి. మీకు స్తోత్రం అయ్యా.
యవ్వన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. తండ్రి యవనేచ్ఛలకు దూరముగా ఉండడానికి తండ్రి, మీ సన్నిధిలో వారు నివసించడానికి తండ్రి అట్టి ధన్యతను కృపను మీరు వారికి దయచేయండి అయ్యా.
స్తోత్రము, స్తోత్ర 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 స్తోత్ర.
స్తోత్రం తండ్రి. ఉదయం సాయంకాలం జరుగుతున్న ప్రార్థనల ద్వారా మీరు మహిమ పొందండి తండ్రి. మీకు స్తోత్రం అయ్యా. లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోనండి.
స్తోత్ర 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 స్తోత్ర.
వారంటున్న సమస్యలన్నిటి నుండి మీరు విడుదల కలుగు చేయండి తండ్రి. పరిచర్యలో కొదువుగా కొరతగా ఉన్న వాటన్నిటిని మీరు తీర్చి, అవసరతలన్నిటిని తీర్చి సమృద్ధితో మీరు నింపండి తండ్రి.
అవును
టీవీ పరిచర్యను, పాటల పరిచర్యను మరలా ప్రారంభించాలి తండ్రి.
అవునయ్యా.
అటు రీతిగా మీ సహాయము చేయండి.
అవును.
మీకు స్తోత్రం అయ్యా. ఇంకా మంచి సౌండ్ సిస్టమ్ని, లైవ్ ఎక్విప్మెంట్ని, కెమెరాని ఆపరేట్ చేసే బిడ్డలను, రన్నింగ్ టీమ్ని, యవ్వన బిడ్డలను, సేవకులను మీరు లేవనెత్తినందుకు మీకు స్తోత్రం తండ్రి. మీకు స్తోత్రం అయ్యా. ఇంకా నీ పరిచ పరిచర్యలో కొదువుగా ఉంటున్న వాటన్నిటిని మీరు తీర్చి సమృద్ధితో నింపి అప్పులు, అనారోగ్యములు, ఆర్థిక సమస్యలు, వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను, గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను తండ్రి ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకొని దీర్ఘకాలిక వ్యాధులు, సమస్యలన్నిటికీ మీరు జవాబులు దయచేయమని కోరుచు ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం స్తోత్రం
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం
స్తోత్రం
స్తోత్రం,
స్తోత్రం స్తోత్రం.
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తము ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తము ఆయన పరిశుద్ధ నామమును సన్నతించు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
దేవునికి
హల్లెలూయా.
స్తోత్రం.
స్తోత్రం.